నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం, ఓం నమ శివాయ.
నక్షత్రాల గురించి చెప్తున్నారు. ashlesha నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు చెప్తారండి?
చెప్తానండి ashlesha nakshatram గురించి.
చెప్పండి.
ashlesha nakshatram, ashlesha అంటే నాగలోకం.
ఓ
నాగలోకంలో ఉన్న సర్పెంట్స్, పాము, దాని ఇంకా మనం ఏమనాలి,
రకరకాల జాతులు.
రకరకాల జాతులు. ashlesha అనేది జస్ట్ పాము కాదు, భూమి కింద ఉండే అన్ని యానిమల్స్ చాలా వరకు ఇంక్లూడ్ అవుతాయి. మెయిన్గా ఏంటంటే నాగపాములు. ఈ నాగపాములకి ఇంటిమసీ అండ్ కనెక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది
With what?
with the people around them. ఇప్పుడు మీది ఎవరిదైనా ashlesha నక్షత్రం ఉంది, ఫర్ ఫస్ట్ ముందు చెప్తాం. శివుడు మెడలో ఏముంటుంది?
పాము.
పాము. విష్ణుమూర్తి పైన ఏముంటుంది? పాము.
విష్ణుమూర్తి శయనించేది కూడా ఆదిశేషుడి మీద.
ఆదిశేషులు, అది కూడా ఒక పామునే.
అవును
బుద్ధ ఏ బోధి చెట్టు కింద మెడిటేషన్ చేసుకునేవాడు, ఆ చెట్టుకి ప్రొటెక్టర్గా ఒక కోబ్రా ఉండేది.
అవును అవును
So they have a connection, జన్మ జన్మల కనెక్షన్. వీరికి ఒకసారి ఒక కనెక్షన్ స్టార్ట్ అయిందంటే ఒక మనిషితో, లేకపోతే ఒక గురువుతో, ఒక దైవంతో అస్సలు వదిలిపెట్టరండి. జన్మ జన్మల వరకు అది క్యారీ అవుతుంటుంది. ashlesha అంటే పాము ఏం చేస్తుంది? ఇలా ఎంటాంగ్లింగ్ చుడుతూ ఉంటుంది.
ఎంటాంగిల్స్. అవును.
చెట్టు మీద కూడా పాము ఎంటాంగిల్ అయ్యి దాన్ని చుట్టుముడిచి ఉంటుంది. సో మన జీవితంలో కూడా ashlesha నక్షత్రం ఎవరికైతే స్ట్రాంగ్ ఉంటుందో ఆ ఫ్యాక్టర్స్ కనిపిస్తూ ఉంటాయి. మనుషుల్లో ఎవరైతే నిద్రపోయేది ఇలా రౌండ్గా ఎంటాంగిల్ అయి నిద్రపోతారు చూడండి, కొంచెం దగ్గరకు వచ్చేసి వాళ్ళకి ashlesha నక్షత్రం బాగా స్ట్రాంగ్ ఉందని చెప్పేసి. సో ఇది మనం ఫస్ట్ నాగలోకం గురించి మాట్లాడుకున్నాం. సెకండ్ దాని క్వాలిటీ ఎంటాంగిల్ చేయడం. అదొక చెట్టు కావచ్చు, లేకపోతే మనిషి నిద్రపోయేటప్పుడు వాడుకోవాడు కావచ్చు, వాడిని చూసి మనం చెప్పేచ్చారా వీడికి ashlesha స్ట్రాంగ్ ఉందిరా బాబు అని చెప్పేసి. సో ఈ ashlesha నక్షత్రం అనేది వాటర్లో ఉంటుంది బేసిక్గా. సో పాము వాటర్లో ఉంటుంది కదా, అనకొండ ఎక్కడ ఉంటుంది? పాములో ఉంటాయి. పెద్ద పెద్ద పాములు ఎక్కడ ఉంటాయి?
వాటర్ ఈ ఎర్త్ మీద కూడా బ్రతకదు, బ్రత
వాటర్లో ఉంటాయి. సో ఎర్త్ మీద కూడా ఉంటాయి, కానీ ఎక్కువ శాతం పాములు సముద్రంలో ఉంటాయి.
వాటర్.
అనకొండ అతి పెద్ద పాము, మీరు వెంకటేశ్వర ఒక సినిమా ఉంటుంది, పాము లోపల ఉంటుంది, పాము మొత్తం కింద ఉంటుంది చూడండి, ఐడియా ఉంది మీకు, దేవిపుత్రుడు అనుకుంటా.
దేవపుత్రుడు, యా.
సో పాము అనేది వాటర్ బాడీతో రిలేట్ చేస్తాం మనం. సో వాటర్ బాడీ ఎవరికైతే రిలేట్ అవుతుందో ashlesha నక్షత్రం వాళ్ళకి పనిచేస్తుంది. మర్చెంట్ నేవీలో పనిచేసే వాడికి కంపల్సరీ ashlesha నక్షత్రం చాలా స్ట్రాంగ్ ఉంటుంది, చాలా పాజిటివ్. ఇప్పుడు ఎవరికైతే ashlesha నక్షత్రం బాగా నెగిటివ్ ఉంటుందో వాడు సముద్రపు దొంగ అవుతాడు, అంతే కదా.
అమ్మో,
ఇప్పుడు ఉంటారు కదా పైరేట్స్ అంటారు, పైరేట్స్ ఉంటారు, చాలా షిప్స్ని క్యాప్సైజ్ చేసి కిడ్నాప్ చేసి మొత్తం అన్ని దోచుకొని వెళ్ళిపోతారు.
పైరేట్స్ ఉంటారు.
ఇదంతా ఈ ashlesha నక్షత్రం నెగిటివ్ ఉన్నోళ్ళు. అండ్ సో not only ఈ పాము అనేది వాటర్ బాడీ అనేసి వాటర్తో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మినరల్ వాటర్, వాటర్ని ఫిల్టర్ చేసి వాటర్ క్యాన్స్ వేయడము, ఈ వాటర్ బిజినెస్ చేసేటోళ్ళకి ashlesha నక్షత్రం ఉంటుంది.
క్యాన్స్, యా
బిజినెస్లో ఇంకోటి ఉంది చెప్తాను. ఇప్పుడు మీకు కరోనా వ్యాక్సిన్ ఉంది. కరోనా వ్యాక్సిన్ అంటే ఏంది? ఆ కరోనా వైరస్ నుంచే కొంచెం తీసేసి దాన్ని కొంచెం
ఆబ్వియస్ దాన్ని డెడ్ చేసి దాన్ని పంపిస్తారు, వ్యాక్సిన్ స్టెరిలైజ్ చేసి.
స్టెరిలైజ్ చేసి అదే వ్యాక్సిన్.
యా యా
పాములో ఉండేదేంటి? విషము.
ఉమెన్
విషము. ఆ విషం నుంచి మెడిసిన్ తయారు చేసి బయట అమ్ముతూ ఉంటారు. సో ఈ ఎవరైతే మెడిసిన్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, మెయిన్గా వ్యాక్సిన్స్, రకరకాల వ్యాక్సిన్ తయారు చేసే కంపెనీలు ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు సీరం ఇన్స్టిట్యూట్ అని ఉంది. ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఈ వ్యాక్సిన్స్తో పనిచేసే వాళ్ళు కంపల్సరీ ashlesha నక్షత్రం ప్రామినెంట్ ఉంటుంది.
రైట్.
భూమి మీద అయితే ఈ వ్యాక్సిన్స్, ఆ యాంటీడోట్స్, విషాలు దీంతో పనిచేసే అంటే మెడికల్ సైడ్. మెడికల్ సైడ్లో కూడా చాలా రంగాలు ఉంటాయి. ఇటు సైడ్ అనమాట ashlesha. వాటర్ బాడీకి వచ్చేసరికి మనం మర్చెంట్ నావీ, పైరేట్స్, ప్లస్ ఈ సముద్రంలో షిప్స్ తయారు చేస్తూ ఉంటారు.
చెప్పాను చెప్పండి.
సముద్రాల మీదే కదా వెళ్ళేవి వాళ్ళు. ఆ దానికి సంబంధించిన మర్చెంట్ నావీ ఇంజనీర్స్, ఇప్పుడు బాగా ashlesha నక్షత్రం బాగుంటే షిప్పులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు.
వా
సో ఈ ashlesha నక్షత్రం అంటే దీని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ashlesha నక్షత్రం బాగాలేదనుకోండి, మీరు నీటిలో వెళ్ళినప్పుడు మిమ్మల్ని పాము కరవచ్చు. నిజంగా మీరు ఆ పాముని చంపారు పూర్వజన్మలో అనుకుందాం, మీరు నీటిలో దిగినప్పుడు మిమ్మల్ని పాము కరవచ్చు, లేకపోతే అనకుండా తినేయవచ్చు.
రైట్.
అదే మీరు నీటిలో దిగలేదు, మీరు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో ashlesha ఏంటి? చుట్టూరుగా ఉండేది, రౌండ్గా ఉండేది ఏంటి? గోడల లోపల ఎలక్ట్రికల్ వైర్స్ రౌండ్గా ఉంటాయి, అవి కాలిపోతాయి, ఇల్లు కాలిపోతుంది.
అవును అవును.
పాముల పట్ల మనం సరిగ్గా బిహేవ్ చేయకపోతే, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే, మన ఇంట్లో ఫస్ట్ ఎలక్ట్రికల్ చూడండి, షార్ట్ సర్క్యూటే మొత్తం కాలిపోయింది అంటారు.
అవును.
ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో చూసాం న్యూస్లో రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇదంతా పాము పా కాల సర్ప దోషాలే. ఈ సర్పదోషాలు వేరు, కాల సర్పదోషాలు వేరు.
సర్క్యూట్ అయ్యి ఇబ్బంది పడితే పరిస్థితి ఉంటుంది.
ఇబ్బంది పెడతారు.
Got it.
ఎందుకంటే రౌండ్ రౌండ్ కాయిల్డ్గా ఎక్కడైనా మీరు ఏదైనా కాయిల్డ్ చూసారంటే ఫస్ట్ ashlesha నక్షత్రం గుర్తుకు రావాలి.
తర్వాత
ఎట్లా ఎట్లా క్యారెక్టర్ ఎట్లా ఉంటుందండి వీళ్ళది?
వీళ్ళ క్యారెక్టర్ రెండు రకాలుగా ఉంటుంది. పాజిటివ్ సైడ్ తీసుకుంటే చాలా కనెక్టెడ్ అయి ఉండి చాలా భక్తితో ఆదిశేషుల్లాగా లేకపోతే శివుడు చుట్టూ ఉన్న పాములాగా చాలా పాజిటివ్. నెగిటివ్ సైడ్ మాట్లాడుకోవాలంటే ఇన్ఫ్లిక్టింగ్ పాయిజన్. వీళ్ళ పని ఏంటంటే వేరే వాళ్ళ మైండ్ని మ్యానిపులేట్ చేయడం. ఇప్పుడు ఒక వేరే వాళ్ళ మైండ్ని ఇన్ఫ్లిక్ట్ చేయడం, విషం నింపడం. ఇప్పుడు భార్య భర్త ఉంటారు, భార్య దగ్గరకు వచ్చి భర్త గురించి ఏదేదో చెప్పేసి ఆ కాపురాన్ని పాడు చేయడం, లేకపోతే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, లేకపోతే మీ గురించి వెనకాల ఎవరైనా ఏదైనా చెప్పడం మీ పై అధికారికి, ఇదంతా విషం నింపడమే అంటారు కదా.
కరెక్ట్ కరెక్ట్ ఇట్లాంటివన్నీ నెగటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు.
ఇవన్నీ బాగా ashlesha బాగా చేస్తారు. ఒక్కడి గురించి నెగిటివ్గా మాట్లాడాలి, బాగా మాట్లాడాలి, చింపేయాలి, అసలు వాడి కెరీర్ పాడు చేయాలి, వాడి పెళ్లి పాడు చేయాలంటే ashlesha నక్షత్రం first negative side. Ashlesha పాజిటివ్ కూడా ఎప్పటికీ సపోర్ట్ చేస్తారు, బాగా ఉంటారు.
Positive కూడా అలానే మంచి పాజిటివ్.
ఇంకోటి వీళ్ళ కళ్ళు చూడొచ్చు, పాము కళ్ళు ఉంటాయి. ashlesha నక్షత్రం ప్రామినెంట్గా మీరు చూస్తే బేసిక్గా అమ్మాయిలకి మీరు శ్రీదేవి కళ్ళు చూడండి, చాలా ప్రామినెంట్గా ఉంటాయి.
అవును.
శ్రీదేవికి శుక్రుడు ఆశ్లేషలో ఉన్నాడు, అందుకనే ఒక సినిమాలో ఆమె పాములాగా కూడా చేసింది,
నాగిన్.
నాగిన్ సినిమాలో చేసింది. సో ఎంత ప్రామినెంట్గా ఉంది చూడండి మీరు, ఆ క్వాలిటీస్ ఉంటాయి. శ్రీదేవి గారి పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి ఆమె నాగిన్ రోల్ వేశారు. బోని కపూర్కి ఎప్పుడు బాగా ఉన్నారు, అప్పుడు అందరినీ బాగా చూసుకున్నారు. ప్లస్ ప్రపంచం అంతా ఆమె చుట్టూరే తిరిగింది.
కరెక్ట్.
రామ్ గోపాల్ వర్మ కావచ్చు, బోని కపూర్ కావచ్చు, ఎవరైనా ఆమె చుట్టూరే తిరగాలి. ఎందుకంటే ఎంటాంగ్లింగ్ కదా, చుట్టేయడం, అందరినీ ఆమె చుట్టే చుట్టేస్తుంది. ఇట్లా ప్రపంచం ఇప్పుడు రాఘవేంద్రరావు గారు కానీ, ఇప్పుడు ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు శ్రీదేవి అంటారు కదా, ప్రపంచం వాళ్ళ చుట్టూ తిరుగుతుంది. విష్ణు ashlesha ప్రపంచం వాళ్ళ చుట్టూ తిరుగుతుంది.
ashlesha కూడా అంతే.
ఒక ఆడామకి ashlesha వచ్చి పాజిటివ్ అయిందంటే ప్రపంచం వాళ్ళ చుట్టూ తిప్పుకుంటారు వాళ్ళు. అది ashlesha నక్షత్రం.
బట్ మరి నెగటివ్ గా ఉన్నది పాజిటివ్ చేసుకోవాలంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
ఏమి లేదండి, నా నాగలోకకు సంబంధించిన గుడులు ఉంటాయి. మన ఏ గుడికి వెళ్ళినా నాగదేవతకి గుడి ఉంటుంది.
గుడ్.
ఆ గుడికి వెళ్ళి కొంచెం పాలు పోయండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. పాముల్ని పాములు అనకూడదు, నాగదేవత అనాలి.
అవును.
నాగదేవతకి రెస్పెక్ట్ ఇవ్వాలి. కొన్ని దేశాల్లో దేవుళ్ళు లేరండి, నేను తెలుసు. కొన్ని కొన్ని దేశాలు, కొన్ని ఊర్లు ఉంటాయి. ఆస్ట్రేలియా సైడ్ బేసిక్గా చూసుకుంటే ఊరు ఊరు నాగదేవతకి వర్షిప్ చేస్తూ ఉంటుంది.
అవునా?
ఊరు ఊరు దేవత.
ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కొన్ని నగరాల్లో ఆ ఊరు ఆచారం అన్నమాట. దేవుడు ఓన్లీ వాళ్ళు ఆ నాగదేవత ఒక పర్టికులర్ పాము, ఒక పైథాన్, ఆ స్పీసీస్కే పూజిస్తారు, ఇంకెవ్వరికి పూజించరు. అంటే నాగా అనేది, నాగాస్ అనేది అంత పవర్ఫుల్. ప్రపంచంలో చాలా చోట్ల చాలా ఈ కల్చరల్స్లో పాముకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకా ఎవ్రీథింగ్ is పాము.
డెఫినెట్లీ.
ఇప్పుడు మనం ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటాం, వాళ్ళు ఓన్లీ పాము, నాగదేవత, పైథాన్ అంటారు. సో నాగాస్ని చాలా రెస్పెక్ట్ ఇచ్చి చూడాలి.
రైట్.
ఇది ఇది ఏదో ashlesha నక్షత్రం జరుగుతుంది అని చెప్తున్నాను కాదు, చాలా సీరియస్గా ఇది.
ఈ ashlesha వాళ్ళు. రైట్
ఇంకోటి మన గుళ్ళలు చూస్తే ఏదో చిన్నగా కడతారండి, అలా కాకుండా కొంచెం పెద్దగా కట్టాలి, చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి వాళ్ళకి. ఏదో చిన్నగా సైడ్గా కట్టేయడం చాలా తప్పండి.
right right
ashlesha నక్షత్రం నేను రెస్పెక్ట్ రెస్పెక్ట్ చేస్తున్నా. ఫ్యూచర్లో ఎవరైనా ఇది చూసి ఏదైనా గుడి కడితే ప్లీజ్ నాగదేవతలకు కూడా బిగ్ సైజ్ మంచి గుడి, అదే రెస్పెక్ట్, అదే ఆరాధన చేయాలి.
రైట్
నేను రెస్పెక్ట్ రిక్వెస్ట్ చేస్తున్నానండి.
right
ఇంకోటి కుండలిని ఎనర్జీ కంట్రోల్ చేసి అది వాటర్ బాడీ, ఇదంతా చాలా రెస్పెక్ట్ చేయాలి ashlesha నక్షత్రానికి.
రైట్ రైట్ చాలా చక్కగా వివరించారు ashlesha నక్షత్రం.
సో.
డెఫినెట్ గా నెగటివ్స్ కనుక ఉంటే ఆ నాగదేవత ఆరాధనతో ఆ నెగటివ్ ని కూడా పాజిటివ్ గా మార్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.